నమస్కారం, teluguone health ఛానల్కు స్వాగతం. ప్రతి ఎపిసోడ్లో మనం మిల్లెట్స్కి సంబంధించిన ఆరోగ్యం గురించి, వాటి బెనిఫిట్స్ గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. మంచి మంచి రెసిపీస్ మనకి పరిచయం చేస్తున్నారు మన హేమామాలిని గారు. అలాగే ఇవాళ ఎపిసోడ్లో మరొక హెల్దీ వంటకంతో మన ముందుకు వచ్చేసారు. అదేంటో కనుక్కుందాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. చాలా బాగున్నా.
Yes ma'am. So మరి మనం ఈ మిల్లెట్స్తో ఆరోగ్యం అని ఒక థాట్తో ముందుకు వచ్చాం కదా, సో దాంట్లో భాగంగా చాలా ఆరోగ్యకరమైన వంటకాలు మన ప్రేక్షకులకి మనం చేసి చూపిస్తున్నాము. మరి ఈరోజు ఏ రెసిపీ చూపించబోతున్నాం?
అందరికీ తెలిసిన, అందరూ ఎక్కువగా వాడే రాగి అంబలి.
రాగి అంబలి.
హ్మ్. రాగి అంబలి అన్నది చాలా రోజు తీసుకుంటే మన health కి చాలా మంచిది.
మంచిది.
బాడీ కూల్ అవుతా ఉంటుంది. అలా ఇంతకుముందు మి millets అంటే తెలియనప్పుడు కూడా ఈ రాగి అంబలిని మాత్రం చాలామంది వాడేవాళ్ళు.
అవును,
మా వైపు అయితే ఆంధ్ర సైడు ఏమంటారంటే చోడు జావ అంటారు. చోడు జావ, చోడు అంబళావ, చోళ్ళు అంటారనమాట.
చోడు జావా. ఓకే, ఆహా,
రాగుల్ని చోళ్ళు అంటారు అటువైపు అంతా.
ఓకే ఓకే.
అలాగే అది అంతవరకు అయితే చాలామంది వాడేవాళ్ళు. రెగ్యులర్‌గా తీసుకున్నా కూడా, ఎందుకంటే వ్యవసాయానికి వెళ్ళేవాళ్ళు కూడా పొద్దున్నే పెద్ద గ్లాసులు, అంటే అప్పుడైతే చెంబులతో అన్నట్టు పెద్దది తీసుకుని వెళ్ళేవాళ్ళు.
తీసుకునే వాళ్ళు వాళ్ళకి ఫుల్ ఉంటుంది స్టమక్, కొంచెం ఏమి ఉండేది కాదు కాబట్టి.
ఇప్పుడు అవును. బ్రేక్‌ఫాస్ట్ అనేది అలా ఏమి ఉండేది కాదు. అప్పట్లో అలానే చేసుకునేవాళ్ళు.
ఓకే,
ఇప్పుడేమో రాగి అంబళ్ళని మనం తెలుసుకొని మరి రాగి అంబలిని చేసుకొని తింటున్నారు.
చేసుకుంటున్నారు. ఓకే, సో చాలా ఈజియెస్ట్ రెసిపీ అండి, అందరికీ తెలిసిందే. కాకపోతే మరొకసారి మనం మ్యామ్ ఎలా చేస్తారో చూసేద్దాం. ఓకే మ్యామ్, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా?
రాగి అంబలికి రాగి పిండి, కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, మిర్చి, అలాగే కొద్దిగా సాల్టు.
రాగిపిండి, ఓకే, సాల్ట్, అంతే.
మనం అంబలి చేసుకుంటున్నాం కాబట్టి పెరుగు, పెరుగుతో కొంచెం మెయిన్ పెరుగుని
ఓకే, పెరుగు, అవును మెయిన్ ఇంగ్రీడియంట్. ఓకే, స్టార్ట్ చేద్దాం మ్యామ్.
స్టార్ట్ చేద్దాం.
ఓకే,
కొంచెం వాటర్ని బౌల్లో వేసుకొని స్టవ్ వెలిగించుకొని మరిగించాలి. మరిగించే దాంట్లో మనం ఉండలు కట్టకుండా రాగి పిండిని కలుపుకొని
వాటర్లో కలుపుకొని
వాటర్లో కలుపుకోవాలి. వాటర్ తీసుకుని బాగా మరిగించాలి. మరిగి మరిగి వాటర్లో మనం కొంచెం రెండు మూడు స్పూన్లు అయితే సరిపోతుంది రాగి పిండి, అంతే.
ఓకే, అవును,
తీసుకుని కొంచెం వాటర్లో ఉండకట్టకుండా కలుపుకొని దీంట్లో వేసుకోవాలి.
ఓకే,
దీన్ని మనం డైరెక్ట్గా కాసిన వెంటనే కాకుండా నైట్ మనం పడుకునేటప్పుడు ఇలా కాచుకుని ఒక కుండలో పెట్టుకుని పక్కన పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆనియన్ ఒకటి, కొంచెం మిర్చి ఒకటి వేసుకుని మూత పెట్టి పొద్దున్నే మనం కొంచెం బటర్ మిల్క్ దాంట్లో మిక్స్ చేసుకుని తాగడం వల్ల ఏంటంటే ప్రోబయోటిక్స్ అనేది బాగా డెవలప్ అవుతాయి.
హ్మ్. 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 ఓకే. పాతకాలంలో అందరూ చాలా ఇష్టపడి ఆ!
అందరూ అలానే చేసేవాళ్ళు.
తీసుకున్న ఆహ్, వంట అన్నమాట. అండ్ అందరికీ కూడా తెలిసిందే ఇవాళ రేపు రాగి ముద్ద. మనమేంటి ragi sangati
ఎందుకంటే అలా చేయడం వల్ల మంచి బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. నైట్ అంతా ఎక్కువసేపు ఫర్మెంటేషన్ అయ్యి మన గట్ health కి అది కూడా చాలా మంచిదండి.
అవును. ఫర్మెంటేషన్ అవుతుంది కాబట్టి. ఓకే. ఓకే.
ఇది వేడెక్కుతుంది.
హ్మ్.
ఈలోపు కొంచెం పిండి తీసుకొని
ఓకే.
మన ఇంట్లో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఒక త్రీ స్పూన్స్ అయితే మనకి సరిపోతుంది.
ఓకే. సరిపోతుంది. హ్మ్. అందులోని వాటర్ ఏసేసి మిక్స్ చేసేయాలి.
మిక్స్ చేసేయాలి. కుండలోనే నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే ఫర్మెంటేషన్ కూడా మనకి బాగా పులిసిపోయినట్టు ఉండదు.
అవును.
వేరే గిన్నెల్లోకి కుండలోకి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెన్స్ ఉంటుంది. అవును.
చల్లగా అనిపిస్తుంది కదా కుండ.
హ్మ్.
మనకి దాంట్లో వేసుకొని పొద్దున్న తాగేటప్పుడు కొంచెం పెరుగేసుకొని తిని తాగాలి.
హ్మ్. కొంతమంది అప్పటికప్పుడు కూడా ప్రిపేర్ చేసుకుంటారు కదమ్మా!
అప్పటికప్పుడు కూడా చేసుకుంటారు. కాకపోతే one hour minimum one hour అయినా కొంచెం మనకి ఉంటే బెటరు.
హ్మ్. హ్మ్.
వెంటనే తాగేదానికన్నా ragi ambali, ragi java అయితే వెంటనే తీసేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఇది దీంట్లో మిక్స్ చేద్దాం.
హ్మ్. రాగి అనేది మనకి ఐరన్ చాలా ఇంపార్టెంట్.
రాగి ఒక్కటే అందరికీ తెలిసింది, ఎప్పుడు చేసుకునేది. ఇప్పుడు ఏంటంటే millets, మిల్లెట్ పౌడర్స్ మనకి బజార్లో బాగా దొరుకుతున్నాయి కాబట్టి ఇదే విధంగా మనం millets కూడా చేసుకోవచ్చు. అంటే గంజి చేసే విధానం అయితే ఏంటంటే millets బాగా ఉడకబెట్టి ఎక్కువసేపు టైం పడుతుంది కాబట్టి ఫ్లోర్ని ఇలా బాయిల్ చేసుకుని మనం తాగితే అది ఓన్లీ రాగి అంబలే కాకుండా millets కూడా చేసుకొని తాగొచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. ట్రై చేయొచ్చు. ఓకే.
రాగి అనేది సమ్మర్లో బాగా చలవ చేస్తుంది మిగతా వాటికన్నా.
బాగా అవును.
అదే కొర్ర అవి అయితే వేడి, బాడీకి వేడి చేస్తాయి కాబట్టి దీన్ని కొంచెం కొంచెం సేపు మరగనివ్వాలి దగ్గరికి వచ్చేటట్టు.
హ్మ్. ఓకే.
కొంచెం సాల్ట్
హ్మ్. ఇప్పుడు సాల్ట్ ఏసేసుకోవచ్చా?
సాల్ట్ వేసేసుకోవచ్చు.
ఓకే.
సాల్ట్ రుచికి సరిపడా, ఎక్కువ పట్టదు, కొంచెం కొంచెం సాల్ట్ వేసి
హ్మ్. మనకలా తెర్లుతున్నప్పుడు ఇంకా అయిపోతుంది.
కొంచెం దగ్గరికి వచ్చినా మనం దీంట్లో బటర్ మిల్క్ కలుపుతాం కాబట్టి కన్సిస్టెన్సీ బటర్ మిల్క్తో మనం చేసుకోవచ్చు ఎలా కావాలో తాగడానికి సరిపడా.
హ్మ్. ఓకే.
ఇలా ఉడకడం వల్ల ఏంటంటే దీంట్లో కొంచెం పచ్చిదనం అది పోయి పచ్చి రాగిపిండే తీసుకుంటాం, డైరెక్ట్ రాగిపిండే దీంట్లో.
హ్మ్. అవును.
రాగి మాల్ట్ అన్నప్పుడు మనం స్ప్రౌట్స్ తీసుకుంటాం, దీంట్లో డైరెక్ట్గా ఓన్లీ రాగిపిండి తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
చూసారు కదా, ఇలా ఉడికి కొంచెం దగ్గర పడిన తర్వాత దీన్ని ఆపేసి మనం కుండలో పెట్టుకుంటే నైటు మార్నింగ్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎంతసేపు అయినా ఉంచవచ్చు దీన్ని, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మనకి బాగా పులవదు.
హ్మ్.
కొద్దిగా పులవడం వల్ల ఏంటంటే మంచి బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది, దాంతో తాగడానికి కూడా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో దీంట్లో మనం ఆపేద్దాం. ఇంకా
ఓకే.
బాగా చల్లారాలి.
హ్మ్.
బాగా చల్లారాక దీంట్లో పెరిగేసి కలుపుకుని కొంచెం ఆనియన్స్, మిర్చి, అలాగే కొత్తిమీర, కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చు వేసుకునేవాళ్ళు, కానీ మేమైతే వేసుకోము, ఓన్లీ ఆ మూడు ఒకటే వేసుకుంటాం.
హ్మ్. హ్మ్. కొత్తిమీర వేసుకొని హ్మ్. సర్వ్ చేసేసుకోవచ్చు.
సర్వ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం చల్లారాలి.
ఓకే.
ఈ గిన్నెలో అయితే చల్లారదేమో, కొంచెం వేరే గిన్నెలోకి మార్చుకుందాం.
హ్మ్.
దీంట్లోకి ఈలోపు కొంచెం పెరుగు తీసుకుని దీన్ని బాగా కొద్దిగా పలుచగా చేసుకోవాలి, బటర్ మిల్క్ లాగా.
హ్మ్. హ్మ్.
వేడి వేడి వేస్తే ఏంటంటే పెరుగు విరిగిపోతుంది, అందుకని కొంచెం చల్లారిన తర్వాత కలుపుకుంటే బెటర్.
హుహు. చల్లారిన తర్వాత. హ్మ్. ఓకే.
పొద్దున్నే ఒక గ్లాస్ తాగడం వల్ల ఏంటంటే మనకి బాగా ఫిల్ ఫిల్లింగ్గా ఉంటుంది, నీరసం ఉండదు, బాడీ హీట్ కూడా తగ్గిస్తుంది.
హ్మ్. హ్మ్. తగ్గుతుంది.
ప్రత్యేకంగా బీట్ the heat అని వేరే వేరే ఎన్నో రకాల జ్యూసులు అవన్నీ నేర్చుకుంటున్నాం, కానీ ఎప్పటి నుంచో ఉన్నది ఇది
మన ఆర్గానిక్ పద్ధతిలో.
ఆర్గానిక్ పద్ధతిలో ప్రాచీన పద్ధతి అనొచ్చు.
ప్రాచీన పద్ధతి. ఆ వర్డ్ నాకు గుర్తు రాలేదు.
<laughs> ఇది దాంట్లో వేసి కలుపుకోవచ్చు.
ఓకే. ఓకే. చల్లారింది.
బాగా చల్లారిన తర్వాత మనం కలుపుకున్న మజ్జిగ వేసుకుని
హ్మ్. హ్మ్.
మనం తాగడానికి సరిపోయినంత మజ్జిగని కలుపుకోవాలి దీంట్లో.
హ్మ్.
దీంతో మిక్స్ చేస్తే లంప్స్ లేకుండా మిక్స్ అవుతుంది.
ఈజీగా లంప్స్ లేకుండా మిక్స్ అయిపోతుంది.
దీంట్లోనే మనం కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి,
హ్మ్. అలాగే ఆనియన్,
ఆనియన్, చాలా బాగుంటుంది టేస్ట్ కోసం.
కొత్తిమీర జస్ట్ మనకి ఆ టేస్ట్ కోసం అంతే కదా మ్యామ్.
లేదంటే ఓన్లీ ఆనియన్ మిర్చి వేసుకున్నా కూడా సరిపోతుంది.
సరే.
కొంచెం ఆనియన్, ఇది వెంటనే కాకుండా వన్ అవర్ ఉండడం వల్ల ఏంటంటే ఆనియన్స్ మిర్చి దాంట్లో ఫ్లేవర్స్ అన్నీ కూడా దానికి పడుతుంది.
అవును. అవును.
అప్పుడు ఇంకా టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బావుంటుంది. లేదు కొంచెం ఫాస్ట్‌గా అప్పటికప్పుడు చేసుకోవాలి వెళ్ళిపోవాలన్నా కూడా it's okay. తీసుకెళ్ళొచ్చు.
కొంచెం చల్లగా అయిన తర్వాత తీసేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు.
ఈ గరిటతో దీంట్లో వేసుకుంది తాగడానికి.
హ్మ్.
ఇంకొంచెం ప ఇలా ఇలా తాగడానికి చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం పలుచనంటే మళ్ళీ ఇంతవరకు బాగుంటుంది.
అవును.
మీకు తాగడానికి ఇస్తాను చూడండి.
హ్మ్.
దీని మీద కొంచెం కొత్తిమీర వేద్దాం.
కొత్తిమీర. మనకి రాగి అంబలి రెడీగా ఉంది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. అందరికీ తెలిసిందే, కాకపోతే అందరూ కూడా కొంచెం హెల్తీగా, కొంచెం న్యూట్రియంట్స్ కోసము లేదా ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సో టేస్ట్ చేద్దాము. చాలా బాగుంది మ్యామ్. క్యూట్ గ్లాస్ అండ్ ఇది కోకోనట్ స్పూన్. నైస్.
ఇప్పుడే చేసాం కాబట్టి కొంచెం కొంచెం మార్నింగ్ కంటే కొద్దిగా పులిసిన వాసన పులుసు పులుస్తుంది కదా, ఆ టేస్ట్ కూడా కొద్దిగా చేంజ్ వస్తుంది, బాగుంటుంది.
కొద్దిగా చేంజ్ వస్తుంది. అవును. అండ్ ఆ కొత్తిమీర అలాగే ఆనియన్ స్లైసెస్ చిన్న చిన్న వేసాం కదా, అవి పంట కింద వస్తూ చాలా బాగుంది. ఎస్, అందరికీ తెలిసిందే కదండి, మీరు కూడా తప్పకుండా రాగి అంబలి అనేది మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్లో మరో వంటకంతో మీ ముందుకు వచ్చేస్తాం. Ma'am, thank you so much for the recipe. నమస్తే.
Thank you అండి. నమస్తే.
నమస్తే.